INQUILAB T V prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం గ్రామంలో ఇటీవల విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయి నిరాశ్రయులైన బాధిత కుటుంబాలను ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ నాయకుడు, నరసాపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిశీలకుడు, ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత ముదునూరి మురళీకృష్ణరాజు పరామర్శించారు. స్థానిక నాయకుల సమక్షంలో అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన రాళ్ల అప్పారావు, రాళ్ల రాజు, రాళ్ల ఆనందరావు కుటుంబాలను పరామర్శించి విచారం వ్యక్తం చేసి బాధిత నిరాశ్రయ కుటుంబాలకు పదివేల రూపాయల చొప్పున ముప్పై వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. పాక్షికంగా దెబ్బతిన్న కుటుంబానికి ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా ముదునూరి మురళీకృష్ణరాజు మీడియాతో మాట్లాడుతూ అగ్ని ప్రమాద బాధితులను ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని, కనీస సహాయం అందించకపోవడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. బాధితులకు పక్కా గృహాలు నిర్మించి తగు వసతులు కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మేకా చంటిబాబు, విత్తనాల నాగేశ్వరరావు, దేవా లక్ష్మణ్, తుట్టా జమీందార్, దేవరాము, కొల్లుబోయిన యేసుబాబు, ధర్మవరం ఎంపీటీసీ నానిపల్లి చంటి తదితరులు పాల్గొన్నారు.
నాదా?
చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ పెద్దిపాలెం గ్రామంలో ఒక బాగా నిరుపేదలైనటువంటి, బాగా దారుణమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఒక పేదవారు నాలుగు కుటుంబాలు వరుసనే నాలుగిళ్ళు పూర్తిగా దగ్ధమవడం జరిగింది. చాలా దారుణమైనటువంటి విషయం. వాళ్ళ కుటుంబాలను చూస్తే నేను ఒక రెండు నెలల కింద ఈ కుటుంబాల్లో ఒక వ్యక్తికి బాగోకపోతే పరామర్శించడానికి వచ్చాం. ఆ రోజే ఎంతో మనసు చెలించిపోయింది ఆ కుటుంబాలను చూసి. అలాంటి కుటుంబాలకి దారుణంగా ఈ కరెంటు ఇబ్బంది వల్ల ఏదో ఒక వైరు పడి ఈ నాలుగు కుటుంబాలు కూడా పూర్తిగా దగ్ధమైంది. దగ్ధమైనా కూడా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో నిరుపేదలైన కూడా దృష్టిలో పెట్టుకోకుండా వారికి ఏ విధమైనటువంటి సాయం చేయకుండా ఈరోజు ఎంఆర్ఓ గారు కానివ్వండి, లోకల్ పంచాయతీ వారు కానివ్వండి, ఏ గవర్నమెంట్ తరపున ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా దారుణంగా వ్యవహరిస్తున్నారు. ఒక నిరుపేదలు వాళ్ళకి తక్షణ సహాయం చేయడం కానీ, ఏ విధమైనటువంటి సహాయం చేయడం కానీ ఎక్కడా నిర్లక్ష్యంగా కూడా వాళ్ళని రోడ్డు పాలన చేసినటువంటి పరిస్థితి. ఈ కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చి అనేక హామీలు ఇచ్చి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మూడు సెంట్లు స్థలం ఉంది, ప్రతి నిరుపేదకి ఇల్లు ఇస్తానన్నారు. కానీ కాలిపోయిన ఇళ్ళకి కూడా ఈ నియోజకవర్గంలో చాలా దిక్కులకు వెళ్ళాం కానీ ఎక్కడా ఇవ్వని పరిస్థితి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నిరుపేదకి ఇల్లు ఉండాలి, ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని ఈ రాష్ట్రంలో ముప్పై నాలుగు లక్షల మందికి ఇల్లు ఇస్తే ఈ కూటమి ప్రభుత్వం మోసం చేసి ఈ బీసీలు యాభై ఏళ్ళకే పెన్షన్లు ఇస్తానన్నారు, మూడు స్థల మూడు సెంట్లు స్థలం ఇస్తానన్నారు. ఏ ఒక్క హామీని అమలు చేయకుండా ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి కూడా ఎక్కడా మనసు చెలించకుండా ఒక్క ప్రభుత్వం తరపుని ఈ రోజుకి కూడా ఒక్క రూపాయి సాయం చేయకపోవడం చాలా దారుణమైనటువంటి విషయం, సిగ్గుసేటు కూడాని. ఇప్పుడు కన్నా మీరు స్పందించి ఈ ప్రభుత్వం వెంటనే తక్షణంగా కావాల్సినటువంటి సామాన్లు, నిత్య నిత్యావసర వస్తువులు ఇచ్చి పక్కా గృహాలు ఏర్పాటు చేస్తారని మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే రకంగా మీరు పోతే భవిష్యత్తులో చాలా మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. నిరుపేదల వాళ్ళని చూడాలి మీరు. ఏ ఒక్క ప్రభుత్వం తరపున ఒక్క రూపాయి ఇవ్వకుండా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నిరుపేదకి ఇల్లు ఉండాలి, నిరుపేదల కళ కళలో నెరవేరాలని ఒక ఈ రాష్ట్రంలో ఎక్కడా లే, దేశంలో ఎక్కడా ఇవ్వని విధంగా ముప్పై నాలుగు లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇస్తే ఈ రోజుకి ఒక్కరికి ఇచ్చారా అని అడుగుతా ఉన్నాం. ఇలాంటి వారికన్నా కూడా మీరు వెంటనే చర్యలు తీసుకుని ఇప్పటికన్నా మీరు అన్ని రకాలుగా కూడా ఆదుకోవాలని కూడా మిమ్మల్ని డిమాండ్ చేస్తూ కోరుతూ ఇప్పటికన్నా వీళ్ళందరినీ స్పందించండి. ఇప్పుడన్నా వాళ్ళకి సరైన మార్గంలో పెట్టవలసిన బాధ్యత మీ అందరికీ మీద ఉందని అధికారులను కోరుతూ ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ కూడా మీకు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.